సదాశివం తన తండ్రి గారి పిండ ప్రదానం పూజాది కార్యక్రమాలు నిర్వహించి పక్షి కోసం ఎదురు చూస్తున్నాడు. కుటుంబ సభ్యులంతా నదిగట్టున ఒకవైపు పిండం వదిలి మరోవైపున నిలబడ్డారు. నదిగట్టున కొంత దూరం వరకు ఒక్క చెట్టు కూడా లేదు. ఎక్కడో దూరాన ఒక తుమ్మ చెట్టు తప్ప. సూర్యుడు తూర్పు వదిలి నడినెత్తిన నిలబడ్డాడు. అందరి తలలు మాడుతున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి, కడుపులు చురచురా మరమరలాడుతున్నాయి. ఒక్క పక్షి రాలేదు, పిండం ముట్టలేదు. సదాశివంతో సహా కుటుంబ సభ్యులందరిలో ఆందోళన మొదలైంది. ఏం చేయాలో తోచడం లేదు. అందరూ ఒక్కొక్కరుగా వచ్చి పిండ పదార్థం ముందు నిలబడి తప్పులుంటే క్షమించమని, ఏదైనా తక్కువ చేశామా అని, ఇంకెవరైనా రావాలా అని అలకి వీడి పిండం ముట్టమని వేడుకోవడం మొదలుపెట్టారు. సదాశివు భార్య ఒక్కసారిగా ఏడుపు అందుకుంది. మా తప్పులేమైనా ఉంటే పెద్ద మనసు క్షమించమని, మిమ్మల్ని మా గుండెల్లో పెట్టుకుని పూజిస్తామని వేడుకుంది. ఇదంతా దూరాన ఉన్న తుమ్మ చెట్టు పైన వాలిన కాకుల జంట గమనిస్తుంది. చూశావా బావా, ఈ మాత్రం ఎండ ఆకలి బాధకే ఎంత విలవిల్లాడిపోతున్నారో. చనిపోయిన పెద్దాయన నాకు తెలుసులేవే, ఆయన ఉండే వృద్ధాశ్రమంలో ఒక చెట్టు పైన నేను కొన్నాళ్ళు కాపురం ఉన్నాను. ఆ చెట్టు కింద స్నేహితులతో కూర్చుని అమెరికాలో కొడుకు, ఇక్కడేమో తను, ఎవరూ లేని వాడిలాగా ఎంత వేదన పడేవాడు, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడు, ఎన్ని రోజులు తిండి తినకుండా బాధపడ్డాడు. బతికుండగా ఒక్కనాడన్నా కొడుకు చూడడానికి వచ్చిన పాపాన పోలేదు, ఫోన్లోనైనా పార్కరించిన వాడు కాదు. ఇప్పుడేమో గుండెల్లో పెట్టుకుని పూజిస్తాడట. చిచి, ఇలాంటి వాడు పెట్టిన పిండం ముడితే మనకు పాపం చుట్టుకుంటుంది. పదవే పదం. ఈ మాత్రమైన వాడు బాధపడకపోతే ఆ ముసలైన ఆత్మకి శాంతి ఉండదు. ఆత్మరూపంలో కాకుల జంట పక్కనే కూర్చుని ఉన్న సదాశివం తండ్రి వాటి సంభాషణ అంతా వింటున్నాడు. కాకుల ఆలోచన ఈ రకంగా ఉంటే ఆత్మరూపంలో ఉన్న పెద్దాయన ఆలోచన మరో రకంగా ఉంది. ఎంత చెడ్డా వాడు నా కొడుకు. ఏ పరిస్థితులలో వాడు నన్ను వృద్ధాశ్రమంలో ఉంచాల్సి వచ్చిందో. అమెరికాలో వాడికి తీరిక ఉండదు కదా, కోడలు కూడా ఉద్యోగేనాయే. వారిరువురు వాళ్ళ పనుల్లో మునిగిపోతే ఇక నన్ను చూసుకునేదెవరు? అందుకే విధి లేక నన్ను వృద్ధాశ్రమంలో చేర్పించాడు. అది తెలుసుకోలేక నేనే అనవసరంగా బాధపడ్డాను. అయినా వాడు అమెరికాలో ఉద్యోగం చేయాలి, గొప్పవాడు కావాలి అని కలలుగని చదివించింది నేనే కదా. ఇల్లు కుదవ పెట్టి ఇంజనీరింగ్ చదివించి వాణ్ణి అమెరికా పంపించింది నేను కాదా? అమెరికాలో ఉద్యోగం దొరికితే కనిపించిన వారికల్లా చెప్పుకుని ఆనందపడింది నేను కాదా? మరి వాడు తప్పు చేశాడు అనడం ఏమిటి? ఇప్పుడు కూడా వాడు బాధపడకూడదు అనుకుంటుండగా ఇందాక చీదరించుకున్న కాకము తిరిగి వెళ్ళిపోతుంది. మరో కాకము చెట్టుపైనే ఉంది. ఎగురుపోతున్న కాకి సర్రున తిరిగి వెళ్ళి పిండ పదార్థం పైన వాలింది. చెట్టుపైన కూర్చున్న కాకి తల పంకించి ఆశ్చర్యంతో పిండం పైన వాలిన కాకినే చూస్తుండిపోయింది. కాకిలో దూరిన సదాశివం తండ్రిగారి ఆత్మ కడుపారా పిండ పదార్థాన్ని ఆరగించి కొడుకుని మనసారా ఆశీర్వదించింది.